నమస్తే ఫ్రెండ్స్. కాకిలో చాలా గొప్పతనం ఉంది. ఎందుకంటే ఇది హిందూ సంస్కృతిలో పితృదేవతలకు ప్రతీకగా మన పూర్వీకులు భావిస్తారు. అంతేకాకుండా కాకులు చాలా తెలివైనవి. పర్యావరణ పరిశుభ్రతను కాపాడడంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. మన సాంప్రదాయంలో పితృదేవతలకు సమర్పించే పిండాలను కాకి స్వీకరిస్తే ఆ పిండాలు పితృదేవతలకు స్వయంగా చేరుతాయని నమ్ముతారు. కాబట్టి కాకి మన పూర్వీకులకు మనకు మధ్య వారధి లాంటిది. దీనిని సంస్కృతంలో వాయసం అని అంటారు. ఇంటి నుండి మనం బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని జంతువులు, పక్షులు ఎదురైతే మనకి మంచి కలుగుతుందని అనుకుంటాం. అలాగే కాకిలో ఎలా ఉంటుందో చూస్తాం. మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కాకి అరిస్తే ఆ పని మనకు విజయవంతం అవుతుందని నమ్ముతారు. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు చూసి అరిస్తే ధనలాభం కలుగుతుంది అని నమ్ముతారు. పండుగలప్పుడు మనం ఇంట్లో కాకికి అన్నం పెట్టి కానీ మళ్ళీ మనము ముట్టమండి. మొట్టమొదట చిన్న ఆకులో కాకికి వడ, పాయసం, అన్నం అన్నీ పెట్టిన తర్వాతనే మళ్ళీ మనము తింటాము. అలాగే చూడండి ఎంత తెలివైందో, పక్కనే పెరుగన్నం పెట్టుకుని అది మాంసం ముక్కనే తింటుంది. తీసుకుపోయి తన పిల్లలకి కూడా అందిస్తూ ఉంది. తీసుకుపోయి అక్కడ ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకుపోతుంది. లేదా కొన్ని కాకులు ఇంకా అరుస్తాయి. నాలుగు కాకులు వచ్చినంత వరకు కూడా ముట్టుకోవు. ఇలా ఎంతో తెలివైంది కాకి. చూడండి, పెరుగన్నం పక్కనే పెట్టుకుని చికెన్ ముక్కలు, ఎగ్గు ముక్క అన్నీ తీసుకుపోతుంది.